Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి పుల్కాలండి. చూడండి, చాలా మృదువుగా చాలా మెత్తగా వచ్చే విధంగా చపాతీని పుల్కాలను అయితే చేసి చూపించానండి. ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చేశానండి, ఒకసారి చూడేయండి. దీని కాంబినేషన్గా పన్నీర్ బటర్ మసాలా కర్రీని కూడా చేసి అప్లోడ్ చేశానండి, చూసేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, చపాతీ కానీ పుల్కాలు కానీ చాలా మృదువుగా చాలా సాఫ్ట్గా రావాలంటే ఏ విధంగా పిండి కలుపుకోవాలనేది చూపిస్తున్నానండి. చూడండి, గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. మీకు సరిపడా గోధుమ పిండిని అయితే తీసుకోండి. దీంట్లో చూడండి, టేస్ట్ సరిపడా ఉప్పు. చూడండి, ఉప్పు వేసుకున్నాం కదండి, ఇట్లా బాగా కలుపుకోవాలి. కొంతమంది దీంట్లోనే ఆయిల్ వేస్తారండి, దీంట్లో ఆయిల్ వేయొద్దు. వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు కానీ చపాతీ కానీ పుల్కాలు కానీ చాలా మెత్తగానైతే వస్తాయండి. గోరువెచ్చని వాటర్తోనైతే కలుపుకోవాలండి. చూడండి, లైట్గా గోరెచ్చగా ఉంటే వాటర్ సరిపోతాయి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఒక 2 or 3 minutes అయినా ఈ విధంగా కలుపుకోవడం వల్ల చాలా సాఫ్ట్గానైతే వస్తాయండి. పూరి పిండి అంత గట్టిగానైతే కలుపుకోకూడదు, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండే విధంగా. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క చుక్క ఆయిల్ అయితే వేసేసుకొని, చూడండి, ఒక్క చుక్క ఆయిల్ అయితే వేసేసుకొని తడి ఆరిపోకుండా ఈ విధంగా పైన ఇట్లా అప్లై చేయండి. ఈ విధంగా ఉన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిండి నానబెడితే చాలా బాగుంటుందండి. చూడండి, కొంతసేపు మూత కానీ లేకపోతే తడిగుడ్డు ఉంటుంది కదండి, బాగా పిండేసి ఆ క్లాత్ కానీ పెట్టొచ్చండి. నేనైతే మూత పెట్టేస్తున్నాను. చూడండి, చపాతీ అన్నీ ఈ విధంగా అయితే చేసేసానండి. చూడండి, ఒకటి ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ప్యాన్ అయితే మంచిగా కాలిందండి. ఎప్పుడైతే చపాతీ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోకూడదండి, రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు లైట్ కాలిన తర్వాత రెండో వైపుకి అయితే ఈ విధంగా.
చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత మళ్ళీ ఈ వైపు తిప్పేసుకొని చూడండి లైట్గా పొంగుతుంది. ఇప్పుడు ఉన్నప్పుడు లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. సెకండ్ వైపు కూడా అట్లానే తిప్పేసుకుందాము. లైట్గా ఆయిల్ రెండు వైపులు మంచిగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులు మంచిగా కాలితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇంకొక చపాతీ కూడా ఇదే విధంగా వేసేసుకుందాము. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే తీసుకుందాం. చూడండి, ఇట్లా కాలేటప్పుడు ఇట్లా బబుల్స్ వస్తున్నాయి. చూడండి, ఈ విధంగా రెండు వైపులు కాలిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందామండి లైట్గా. సెకండ్ వైపు కూడా అదే విధంగా ఆయిల్ అప్లై చేసుకుందాము. ఈ విధంగా ఇట్లా ఒత్తుతానైతే కాల్చుకోవాలండి చపాతీ. చూడండి, ఈ విధంగా పొంగుతుంది. చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుందండి. అన్నీ ఇదే విధంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా చేసుకున్నామండి చపాతీ. చూడండి ఎంత స్మూత్గా ఎట్లా ఉందో, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చపాతీ.
చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలండి పుల్కాలకి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి కొంచెం పొడి పిండిని అయితే చల్లుకోవాలి. పూరి అంత సైజులోనైతే చేసుకోవాలండి. అట్లానే మరీ మందంగాను మరీ పలచగాను చేయకూడదు, మీడియం సైజులో చేసుకోవాలి. చూడండి, ఇవి ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, మరీ మందం కాకుండా మరీ పలచ కాకుండా ఈ మీడియం సైజులో చేసుకొని పొడిపిండి ఉంటుంది కదండి, ఈ విధంగా అయితే తుడిచేసుకోవాలి. పొడిపిండి లేకుండా నార్మల్ చేతితో కానీ లేకపోతే క్లాత్తో కానీ తుడిచేసుకోవచ్చండి.
అన్నీ ఇదే విధంగా అయితే చేసేసుకుందాము, చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని.
చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నీ ఒకే సైజులో, పొడిపిండి ఏమి ఉండకూడదండి. ఈ విధంగా తుడిచేసుకోవాలి. చూడండి, పుల్కాలకి అయితే నేను ఒక ప్యాన్ అయితే పెట్టానండి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక డ్రాప్ అయితే ఆయిల్ చుక్క అయితే వేయాలండి. వేసిన తర్వాత టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేయాలి. చూడండి, ఈ విధంగా నీట్గా తర్వాత చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే పుల్కాని అయితే వేసుకోవాలి. ఫస్ట్ రెండు వైపులు లైట్ కాలనివ్వాలండి. ఇదిగోండి, రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఏ విధంగా పొంగుతున్నాయో. రెండు వైపులా మంచిగా ఈ విధంగా చూడండి, రెండు వైపులు ఈ విధంగా కాలే విధంగా అయితే కాల్చుకోవాలండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలి. చూడండి, ప్లేట్లో కానీ లేకపోతే క్లాత్లో కానీ ఏ విధంగా వేసుకున్నా కానీ చాలా మెత్తగా ఉంటుందండి. మళ్ళీ రెండోది కూడా అదే విధంగా వేసేస్తున్నాము. చూడండి, రెండోది కూడా ఇదే విధంగా వేసాను. కాల్ చేసుకోవాలండి. చూడండి, ఎన్నైనా ఇదే విధంగా చేసుకోవచ్చండి. చూడండి, లోపల ఈ విధంగా పొరలాగా ఎట్లా వచ్చిందో, ఎంత మెత్తగా వచ్చిందో చూడండి. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ మెత్తగానే ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ఇట్లా ఈ విధంగా చేయండి, పొంగుతా చాలా బాగా వస్తాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.